Narasaraopet కోటప్పకొండలో శ్రీ పద్మశాలీయ అన్నసత్రంలో కార్తీక మాసం సందర్భంగా వన సమారాధన జరిగింది. శ్రీ పద్మశాలియ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. శ్రీ త్రికోటేశ్వర స్వామి మరియు శ్రీ భద్రావతి సమేత శ్రీ భవన ఋషిస్వామి వారికి ప్రత్యేక పూజలు చేసి దీపోత్సవం నిర్వహించారు. అనంతరం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నారులకు, మహిళలకు ప్రత్యేక ఆటపోటీలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు హాజరయ్యారు. కమిటీ గౌరవ అధ్యక్షులు జనజనం వెంకటేశ్వర్లు, అధ్యక్షులు గుంటి వెంకటేశ్వరరావు, గంజి జోగేశ్వరబాబు, సెక్రటరీ రామాంజనేయులు తదితరులు పర్యవేక్షణలో జరిగింది.
మా మా చూడమ్మా. ఓకే.
ఆ లెక్కే ఫైనల్ అండి. ఎందుకంటే మీరు ఒకరు 33 లెక్క వేయచ్చు, ఒకరు 30 లెక్క వేయచ్చు, నాకు 32 వచ్చినాయండి.
అభివృద్ధి కోసం మన చాలా సంస్థలు ఉన్నాయి. మన పిల్లల్ని సహకరించుకోవడానికి మన శ్రీనివాస ఇలాంటి సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థల వల్ల మన పిల్లల్ని
చేయాలి, సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ప్రణాళికతో వచ్చి మన సంఘానికి గత 2
సార్ సార్ చూడండి సార్ సార్.
రాష్ట్రంలో బలమైన సంఘం గుర్తుపెట్టుకోండి. బలమైన సంఘం, జనసంఖ్య ఎక్కువ ఉంది. మన నుంచి ఎందరో మన ఎమ్మెల్యేలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మన పద్మశాలి సంఘం ఆర్థిక పరంగా బాగుండాలి, బాగా ఎదగాలి అని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఎన్నోసార్లు అసెంబ్లీలో మీరు మొన్న కూడా చూశారు, పద్మశాలీలకి ఆర్థిక పరంగా ఎట్లా పైకి తేవాలి, ఏ విధంగా వాళ్ళకి అండగా ఉండాలి. ఎందుకంటే బలమైన వర్గం, జనాభా అధికంగా ఉన్న వర్గం, మీ నుంచి ఎంతోమంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా అయ్యారు. మరి అటువంటి తెలివైన వ్యక్తులు మీరు అందరూ కూడా.